సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని బుదేర కమ్యూనిటీ హాల్ వద్ద మహిళలకు రాష్ట్ర వైద్యారోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ ఆదేశానుసారం ప్రతి మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ వాడకొచ్చిండు, అడ్డం పెట్టిన కిందికి పెట్టి అమ్మా.
కొంచెం కిందికి పెట్టు.
రైట్.
నువ్వు వస్తున్నావా అక్కడికి?
చేయండి.
కుమార్ వాడకొచ్చిండు, అడ్డం పెట్టిన కిందికి పెట్టి అమ్మా.
కొంచెం కిందికి పెట్టు.
రైట్.
నువ్వు వస్తున్నావా అక్కడికి?
చేయండి.